7 ఇయర్స్ బెంగళూరులో ఉంటాను. ఇది ఇవాళ ఏంటంటే ఒకే రెండు చిన్న పద్యాలు. తెలుగు భాష మీద, తెలుగు అంతా ఫుల్, కానీ చాలా ఏళ్ళ గ్యాప్ వచ్చేసింది మాకు. కుమార సంభవంలో పంచమ సర్గలో 2-3 పద్యాలు చదువుతాను. అదేంటంటే కాళిదాసు గారు రాసిన కుమార సంభవాన్ని తెలుగులో ఈయన అమరవాది వెంకట శాస్త్రి గారు, డాక్టర్ ఇరగవరపు సూర్యనారాయణ గారు దాన్ని తెలుగులోకి అనువాదం చేశారు. దాంట్లో ఏంటంటే కుమార సంభవంలో
So forth.
తారకాసురుడు అనే రాక్షసుడు లోకాలన్నీ పట్టి పీడిస్తుండేవాడు, అందరికీ చదువుకున్న ఇదే. అయితే ఇప్పుడు ఆ సమయంలో దేవతలందరూ బ్రహ్మని ప్రార్థిస్తారు, మాకు వీటి నుంచి విముక్తి లేదా ప్రార్థించినప్పుడు అప్పుడు బ్రహ్మ చెప్తాడు, తారకాసుర సంహారానికి కుమారస్వామి చేస్తాడు. సో దానికి కుమారస్వామి జననం వల్ల తర్వాతే మీకు అందరికీ విముక్తి పొందుతుంది అంటారు. అప్పుడు పార్వతి ఏమో శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోవడానికి చాలా ఘోర తపస్సు చేస్తుంది. అట్లా చేసినప్పుడు శివుడు బ్రహ్మచారి వచ్చి ఆవిడ్ని పరీక్షించడానికి ఈవిడ ఎంత గట్టి సంకల్పంతో చేస్తున్నారో ఒకసారి ఆవిడని పరీక్షిద్దామని చెప్పేసి ఆయన శివుడి గురించి అసలు ఏంటి యాచకుడు శ్మశానంలో తిరుగుతాడు, అసలు దిగంబరుడు అని పేరు, అలాంటి వాడిని ఎలాగా భర్తగా కోరుకుంటున్నావు, మళ్ళీ ఎక్కడ చూసినా ఎప్పుడు శ్మశానంలో ఉండి బూడిద రాసుకుంటూ ఉంటాడు, ఎప్పుడు పాముల్ని చిత్తుకుంటూ ఉంటాడు, అలాంటి ఆకారాన్ని చూస్తే నీకు భయం వేయదా అని, అట్లాంటి వాడిని ఎందుకు భర్తగా కోరుకుంటున్నావంటే పార్వతీదేవికి చాలా కోపం వచ్చి ఆ బ్రహ్మచారిని కొంచెం క్రోధంతో కోపంతో శివుడి గురించి నీకేం తెలుసని మాట్లాడతావు అని చెప్తున్నా అంటుందన్నమాట. అతనికి ఇట్లు పలికే ఆ బ్రహ్మచారితో ఇలా అన్నారన్నమాట. పరమార్థతతో హరుణ్ణి వెరుంగలేవైతివో వచింతుము మహాత్ము చరిత్ర యచ్చింత్య కారణం బైతనరన్న లోక విభవాతిశయంబుననుట్లు మందు లేరీతి గ్రహింపనేర్తురు హరుని పలు దోషములెందురు అజ్ఞానముల్. అంటే పరిపూర్ణత లేకుండా పారమార్థిక చింతతో ఇహలోక చింతతో నీవు ఇలా మాట్లాడుతున్నావు, అసలు మహాత్ముల చరిత్ర గురించి విచారించడానికి ఆలోచించడానికి ఏదైనా కారణం కావాలా? నువ్వు తెలుసుకో, మూర్ఖులు నువ్వు ఈ విషయాన్ని తెలుసుకో, మూర్ఖులు ఎలా అయినా ఎట్లా ఇలాంటి మంచి విషయాల గురించి నేర్చుకుంటారు, ఈశ్వరుణ్ణి యందు అనేక దోషాలను తప్పుపడతారు వాళ్ళ అజ్ఞానంతో, అది మంచిది కాదు అని. అలా ఇంకో పద్యం, భూరి విభూతి కాంచుటకు పుణ్య సమార్జనకు విభుత్ ప్రతీకార పరార్థము వివిధ గంధ విలేపన మంగళాక్రియలు కోరి జగచ్చరణ్యునకు కూర్తురి వేళ విరాగిని అయిన సత్పురుడు ఆశసే నపహృతుండగు ఆత్మ సువృత్తకి శీలికిన్. ఏదో గొప్ప పేరు తెచ్చుకోవాలని, అందరితో బాగుండాలి అనేసి, నేనే గొప్ప అనిపించుకోవాలని అంతటి మహాత్ముడు అతనికి గంధలేపనాలని ఎందుకు అద్దుతారు మీరు? సత్పురుషుడు ఆశచే ఆశను అతిక్రమించి తన ఆత్మయందే సంచరించే అలాంటి మహాత్ముడికి ఇలాంటి పై పై మెరుగులన్నీ ఎందుకు అద్దుతారు? ఇంకొక శ్లోకం. అవుగాకేమి యకించనుండు ప్రభువుండవు సంపద శ్రేణికి భువిలోనన్ పితృ సద్మగోచరుడెపో ముల్లోకనాథుండనన్ శివుడే అందురు భీమరూపుడే అనన్ చింతింపగానేల కాదవిదా లేరు పినాకతత్వమున్ యథార్థ్యంబు గుర్తించగా. అవటానికి శ్మశానంలో ఉన్నా కూడా మొత్తం సంపదకి తనే అధికారి. అలాగే భువిలో ఆ పితృ సద్మగోచరుడి అంటే శ్మశానంలో తిరిగేవాడైనా కూడా ముల్లోకనాథుడు. అలా శ్మశానంలో తిరిగినప్పటికీ మూడు లోకాలకి ఆయనే నాథుడు, అతడే శివుడు, భీమరూపుడు. చింతింపగా నేను నువ్వెందుకు ఇలాంటి మాటలని ఆలోచిస్తున్నావు? పినాకి తత్వమును ఎవరూ గుర్తించలేరు. నిజంగా ఆలోచించి పరికించి చూస్తే ఎవరు కూడా పినాకే అంటే పినాకపాణి, శివుడి ధనుస్సు పేరు పినాకము, అయితే దాన్ని ధరిస్తాడు కాబట్టి శివుడిని పినాకపాణి అంటారు. సో ఆ పినాకపాణి యొక్క యథార్థము ఆయన మనసులో కానీ ఆయన హృదయంలో కానీ ఏముంది అనేది ఎవరూ గుర్తించలేరు. అంతటి గొప్పవాడు నా ఈశ్వరుడు, నువ్వు బ్రహ్మచారివి, ఇలా ఎందుకు మాట్లాడుతున్నావని ఆవిడ ఈశ్వరుణ్ణే ప్రశ్న.